హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to YouTube channel SN gold update. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో 22 క్యారెట్ల బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు ఆకాశమే హద్దుగా పెరుగుతూ వస్తున్నాయి. డాలర్ బలపడిపోవడంతో బంగారం బాగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఇప్పుడే నిన్న మొన్న అయితే బాగా రూపాయి విలువ పడిపోయింది. దానివల్ల రూపాయి విలువ పడిపోవడం వల్ల బంగారం భారీగా ఆకాశమే హద్దుగా పెరుగుతుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర కొంచెం తగ్గుదల నమోదు చేసుకుంది. మరి ఎంత తగ్గుదల నమోదు చేసుకుందో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వెళ్తే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు 11 గంటలకు ముందుగానే వీడియోస్ అప్లోడ్ అవుతాయి. ఒక్కోసారి డిలే అవుతాయి అంతే. మ్యాక్స్ కరెక్ట్ రేట్స్ చెప్తాము. షాప్లో వెళ్ళి అడిగినా కూడా అదే రేట్స్ ఉంటాయి. మరి ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 7,550 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకోవాలి. 1,56,400 రూపాయలకి సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేసి 8,230 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,70,620 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,27,970 రూపాయలుగా సేల్ అవుతూ 6,170 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఈరోజు 10,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకున్న 1 కేజీ వెండి ధర 4,15,000 రూపాయలకి సేల్ అవుతుంది. Okay friends, thanks for watching till last. Bye bye.